ఎటు చూసినా మోనాలిసా మోనాలిసా. గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియా మొత్తం మోనాలిసా ట్రెండ్ నడుస్తుంది. అందానికే ప్రతిరూపమైన అసలు మోనాలిసాను కూడా అందరూ మర్చిపోయారు. మహాకుంభమేళాలో నాగసాధువులు, మునులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, ప్రపంచ యాత్రికులు లక్షల సంఖ్యలో వస్తారు. వాళ్ళ భక్తితో దైవారాధన చేస్తూ సమూహంగా ప్రతిభను ప్రదర్శిస్తూ చుట్టూ ఉన్న జనాలను ఆకర్షిస్తారు. మోనాలిసా ఏం చేయకుండానే స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది, బాగా ఫేమస్ అయింది. అసలు ఎవరి గోధుమ కళ్ళ సుందరి? తన గురించి కంప్లీట్ వీడియో చేశాను, తప్పకుండా చూడండి. మోనాలిసాది మధ్యప్రదేశ్ లోని ఇండోర్. తన ఆర్థిక పరిస్థితి బాలేక పూసలు అమ్ముకునే ఒక సాధారణమైన అమ్మాయి. ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ తన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయడం వల్ల తను ఓవర్ నైట్ లో సెలబ్రిటీ అయింది. మోనాలిసాకు మిలియన్ల వ్యూస్, లైక్స్. చాలా మంది తన అమాయకపు నవ్వుకు, తన కళ్ళకు ఫిదా అయిపోయారు. వీళ్ళంతా మోనాలిసా అక్క చెల్లెలు. వాళ్ళకు కూడా అవే కళ్ళు, అంతే అందంగా ఉన్నారు. త్వరలో వీళ్ళు కూడా ఫేమస్ అయిపోతారేమో. తిను మోనాలిసా కన్నా బాగుందని కొత్త ట్రెండ్ నడుస్తుంది. మోనాలిసా వైరల్ కావడంతో తన దగ్గర సెల్ఫీలు, ఫొటోస్ కోసమే రావడం మొదలుపెట్టారు. వాళ్ళ పూసలు కొనే వాళ్ళే కరువయ్యారు. అంతో తమ బ్రతుకు తెరువు దెబ్బతింటుందేమో అని భయపడి వాళ్ళ నాన్న తనను ఇంటికి పంపించాడు. మోనాలిసాకు సినిమా అవకాశాలు ఇవ్వాలని, ఆర్థికంగా సహాయం చేయాలని చాలా మంది కోరుకుంటున్నారు. సోషల్ మీడియా వల్ల ఒక పేదరికపు అమ్మాయి ఫేమస్ అయిందని సంతోషించాలో, ప్రశాంతంగా బతకనివ్వడం లేదని బాధపడాలో అర్థం కావట్లేదు.